శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మహద్యో ఋషిభ్యో పితృభ్యో గురుభ్యో నమో నమః. గణపతి నవరాత్రుల తర్వాత భాద్రపద మాసంలో మనకొచ్చే అతి ముఖ్యమైన పక్షము Pitru Paksha లేక మహాలయ పక్షం అందురు. ఈ పదిహేను రోజులు అనగా భాద్రపద పౌర్ణిమ నుంచి భాద్రపద అమావాస్య వరకు పితృదేవత ఆరాధనకు అంకితమైన పదిహేను రోజులు. అందుకే దీనిని Pitru Paksha లేక మహాలయ పక్షం అందురు. ఆర్యోక్తి ఏంటంటే, పితృదేవతలు భూలోకంలో తన వంశస్థు వంశస్థుల నుంచి పిండదానాలు, తిలోదకాలు స్వీకరించడానికి ఈ Pitru Paksha లో అందుబాటులో ఉంటారు. వారి వంశస్థులపైన విశేష అనుగ్రహ కృపాకటాక్షములు కురిపించుట కొరకు వేచి ఉంటారనేది ఆర్యోక్తి ఐతిహ్యం. కావున సనాతన ధర్మీకులందరూ ఈ పదిహేను రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ఏకభుక్తము చేసి, ఏకభుక్తం అనగా ఒకవేళ ఆహారాన్ని స్వీకరించాలి, మిగతా రెండు వేళల ఫలాహారం అనగా అల్పాహారాన్ని స్వీకరించి ఈ పైన చెప్పబడిన సాక్షాత్ చతుర్ముఖ బ్రహ్మకారు చేసిన pitrustuti చేసి వాళ్ళ పితృదేవతల పటాలకు చందనం, కుంకుమం, ధూపం, దీపం, పుష్పం సమర్పించి పితృదేవతలకు కనీసం నాలుగు సాష్టాంగ నమస్కారాలు అర్పించి ఈ స్తుతి స్తోత్రం పఠించవలె. అలా చేసినచో పితృదేవతల పరిపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది. ఉపనయన సంస్కారమైన వాళ్ళు ద్విజులందరూ ఈ పదిహేను రోజుల పాటు పితృతర్పణం వైదిక విధానంలో పితృతర్పణం చేయవచ్చు. లేకపోతే ఏదైనా ఒక్కరోజు ఈ పదిహేను రోజుల్లో పితృదేవతలను గూర్చి శ్రాద్ధం చేయాలి. బ్రాహ్మణోత్తములను పిలిపించి శ్రాద్ధం చేయాలి. అలా చేయలేని వారు వాళ్ళ పితృదేవతల పేరు చెప్పి, అంటే వాళ్ళ నాన్నగారు, అమ్మగారు, పెదనాన్నగారు, అన్నయ్య గారు ఎవరు మృతి చెందితే వాళ్ళ గోత్రనామాలు చెప్పి బ్రాహ్మణులకు స్వయంపాక దానం ఇవ్వవచ్చు. అనగా బియ్యము, బెల్లము, పప్పు, అరటిపండు, తాంబూలం ఇచ్చి, వస్త్రం కూడా ఇచ్చి బ్రాహ్మణులకు నమస్కారం చేసి ఎవరిని గూర్చి ఈ దానం ఇస్తున్నామో వాళ్ళ పేరు, వాళ్ళ గోత్రము చెప్పి దానం ఇవ్వవలె. ఆ బ్రాహ్మణుడిని సాక్షాత్ సాంబశివ స్వరూపంగా భావించి ఆ దానం ఇవ్వవలె.
ఇలా చేసినతో పితృదేవతల పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ రాబోయే ఈ పదిహేను రోజుల్లో అతి విశేషమైన తిథులుగా మహాభరణి, మధ్యాష్టమి, మహాలయ అమావాస్య చెప్పబడుతున్నాయి. మహాభరణి అంటే ఈ పదిహేను రోజుల్లో ఏ రోజు భరణి నక్షత్రం కూడి ఉంటుందో దాన్ని మహాభరణి అంటారు. భరణి నక్షత్రానికి అధిదేవత పితృలోకాధిపతి అయిన యమధర్మరాజు కనుక ఆ రోజు చాలా విశేషం. మధ్యాష్టమి అన్న రోజు ఈ పక్షానికి మధ్య రోజు, ఎగ్జాక్ట్లీ మధ్య రోజు, అది చాలా విశేషము. అదేవిధంగా ఈ పక్షానికి ముగింపు చెప్పే అమావాస్యని మహాలయ అమావాస్య అమావాస్య లేక పితృమహాలయ అమావాస్య అంటారు. అతి విశేషము కనుక ఈ రోజుల్లో విశేషంగా పూజ చేసి బ్రాహ్మణులకు దానమిచ్చి గోమాతకు కూడా ఆహారం ఇచ్చి పితృదేవతల అనుగ్రహాన్ని సనాతన ధర్మీకులందరూ పొందగలరు. పితృదేవతలు ఎలా పరమేశ్వరుణ్ణి, సాంబుడిని మన వాంగ్మయం ఆశుతోషి అని కీర్తిస్తుందో, అంటే వరాలని ఇట్టే ఇస్తాడు, సులభంగా ప్రసన్నుడవుతాడు స్వామి అని ఆర్యులు కీర్తిస్తున్నారు. అదేవిధంగా ఈ పితృదేవతాస్తుతిలో బ్రహ్మదేవుడు కూడా ఆశుతోషులు అని పితృదేవతలను కీర్తిస్తున్నారు. అంటే పితృదేవతల అనుగ్రహ విశేషం అంత బలంగా ఉంటుందని. పితృదేవతల అనుగ్రహం ఉంటే ఇహలోక సుఖములన్నీ మన సొంతమవుతాయి. ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, మనశ్శాంతి, బుద్ధి కుశలత, అభివృద్ధి అన్నీ మనకు కరతలామలకమవుతాయి అన్నది అక్షర సత్యం. మహద్యో.